Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు టిష్యూ లెనిన్ శారీస్, అలానే ముంగా క్రేప్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపించే శారీస్ ఉంటాయి. ఇవి మీకు పార్టీ వేర్కి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనం చూస్తున్న శారీ అయితే బెనారస్ పార్టీ వేర్ ముంగా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark violet colour combination saree colour ఉంటుంది. శారీలో స్పెషల్ ఏంటంటే మనకి మొత్తం చూసుకున్నట్లయితే మీకు మీనాకారి వీవింగ్ అండ్ ఒక సీక్వెన్స్ వర్క్, ఒక జెరీ లైన్స్ అనేది ఈ శారీలో డిజైన్ అయితే చేస్తారు. శారీ అంతా కూడా మనకి ఇలా రన్ అయితే వస్తుంది, డిజైన్ అనేది రన్నింగ్ వస్తుంది. ఈ శారీకి టూ సైడ్స్ కూడా ఒక రెడ్ కలర్ కాంబినేషన్లో పైపింగ్ అయితే ఇస్తారండి. క్లాత్ అయితే మనకి స్మూత్నెస్ ఉంటుంది, మనకి లుక్ అయితే చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మనకి వితౌట్ పళ్ళుతో ఉంటుంది, పళ్ళు అంతా రన్నింగ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే మీనాకారి వీవింగ్ అండ్ సీక్వెన్స్ రావడంలో శారీ లుక్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఈ శారీకి ఏంటంటే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే మనకి వీవింగ్ బ్లౌజ్ అనేది మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. మీకు ఆపోజిట్ కలర్లో ఉంటుంది శారీకి బ్లౌజ్ అనేది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి స్మూత్గా ఉంటుందండి, మంచి క్వాలిటీ వస్తుంది. మీకు శారీ అంతా చూసుకున్నట్లయితే ఓవరాల్గా మీకు వీవింగ్ అయితే ఇస్తారు. శారీ లుక్ అయితే చూసారు కదా, చక్కగా వైలెట్ కలర్ కాంబినేషన్తో మనకి డిఫరెంట్గా కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మీకు మంచి మంచి కలర్ కాంబినేషన్లో అన్ని బ్రైట్ కలర్స్లో అయితే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. అలానే మీకు టిష్యూ లెనిన్స్ కూడా చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ కూడా టోటల్గా మీనాకారి వీవింగ్ అండ్ సీక్వెన్స్ అనేది హైలైట్ అవుతాయి. ఈ శారీ కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ అనేది ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ప్రతి శారీకి కూడా మనకు ఒక పోల్కి డాట్స్తో వీవింగ్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ రావడం వల్ల మీకు అంటే పళ్ళు అనేది వితౌట్ పళ్ళు అండి. శారీ అంతా ఒకే విధంగా అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే చక్కగా మీనాకారి రావడం వల్ల శారీ లుక్ కానీ మీకు కంఫర్టబుల్ ఉండటం కోసం శారీ ఫ్యాబ్రిక్ కానీ సాఫ్ట్గా అయితే వచ్చారండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ వాష్ అయితే కంపల్సరీ డ్రై వాష్, ఎందుకంటే ఇవన్నీ బ్రైట్ కలర్ కాంబినేషన్స్ కాబట్టి కొంచెం మనం షాంపూ వాష్ యూస్ చేసుకున్నట్లయితే ఏ ప్రాబ్లం లేకుండా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంటుంది. ఈ శారీ కాంబినేషన్ ఏంటంటే మనకి violet and red maroon colour కాంబినేషన్లో అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ అంతా వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఈ శారీ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. మీకు ప్యాటర్న్ అంతా టోటల్ ప్రింట్ అయితే ఇవ్వరండి, మొత్తం టోటల్ వీవింగ్ అయితే చేస్తారు. శారీ అంతా మీకు సీక్వెన్స్ వర్క్ అండ్ ఒక లైన్స్తో ఈ శారీ అనేది హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు ఒక బనారసీ బ్లౌజ్లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో వీవింగ్ బ్లౌజ్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. వీవింగ్స్ కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. మీకు కలర్స్ కానీ అన్ని బ్రైట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. మీకు maroon colour combination and violet colour కాంబినేషన్కి బ్యూటిఫుల్ లుక్ అయితే మీకు ఈ చూపిస్తున్న శారీ వస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కలర్ చూసుకున్నట్లయితే ఈ శారీకి మనకి బ్లౌజ్ అంతా రెడ్ కలర్ కాంబినేషన్లో ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే చక్కగా మీనాకారి వీవింగ్ అండ్ సీక్వెన్స్ వర్క్తో బ్యూటిఫుల్ లుక్ అయితే మీకు ఈ చూపిస్తున్న శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఒక బ్రింజల్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చింది. ఈ శారీ కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. మీకు వర్క్ చూసుకున్నట్లయితే మీకు ఈ సీక్వెన్స్ అనేది వీడియోలో కనపడి కనపడకపోవచ్చు అండి. మనకు ఒక గోల్డ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో సీక్వెన్స్ అయితే వర్క్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే వైలెట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ అయితే వస్తుంది. లుక్ వైజ్ చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇదండి మనం చూస్తున్నది బ్లౌజ్. ఇప్పుడు violet colour combination opposite colour కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల శారీ అపీరెన్స్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. కలర్ చూసుకున్నట్లయితే మనకి డార్క్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కొంచెం ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ అండి. నెక్స్ట్ వాష్ అయితే హోమ్ వాష్ చేసుకున్నట్లయితే ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇలా ముంగా క్రేప్స్ అనేది చూసాము. ఇప్పుడు మీకు టిష్యూ లెనిన్ శారీస్ అయితే రీజనబుల్ ప్రైస్లో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూస్తున్న శారీ అయితే మనకి టిష్యూ ఫ్యాన్సీ లెనిన్ శారీ అండి. కలర్స్ అనేది ఏంటంటే ఇవన్నీ కొంచెం లైట్ కలర్స్లో అయితే వస్తాయి. శారీ అంతా గోల్డ్ కలర్ చెక్స్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే ఒక వీవింగ్ బుట్టి ఇస్తారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక డిజైన్తో డిఫరెంట్గా బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. శారీ అయితే మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ అంతా ట్రెండింగ్లో అయితే ఉంటుంది. శారీ కాస్ట్ అయితే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మనకి ఒకే లెంతీ బోర్డర్స్తో ఈ శారీస్ అయితే డిజైన్ చేశారు. చాలా చక్కగా ఉంటాయి. రీజనబుల్ ప్రైస్లో మనకి చక్కగా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక టిష్యూ లెనిన్ అండి, కొంచెం షైన్ అవుతుంది. శారీ అయితే స్టిఫ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మీకు బూటీస్ అనేది చేంజ్ చేశారు. బ్లౌజ్లో కూడా చాలా చక్కగా లైట్ వెయిట్గా వాషబుల్కి రీజనబుల్ ప్రైస్లో చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్లో టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బార్డర్ బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పింక్ షేడ్ అండి, మంచి షేడ్. ఇది కూడా కలనేత కలర్లో అయితే వచ్చింది. ఈ సారీ లుక్ వైజ్ కూడా బాగుంటుంది. బోర్డర్స్ కూడా చూడండి మనకి డిఫరెంట్గా మనకి డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఆఫీస్ పర్పస్ కానీ కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ రీజనబుల్ ప్రైస్లో ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి ఎవరికైనా ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ పేస్టల్ కలర్స్లో అయితే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఈరోజు చూపిస్తున్న శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్లయితే గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్లో కూడా మనకి గోల్డ్ కలర్ చెక్స్తో ఈ శారీ కూడా హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా ఒక ఫ్లవర్ వీవింగ్స్ అనేది ఈ శారీలో వస్తుంది. మీకు బ్లౌజ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ చక్కగా బ్లౌజ్ కూడా వేరే డిజైన్లో గోల్డ్ కలర్ వీవింగ్స్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా మీకు ఒకే లెంత్ బోర్డర్లో బ్యూటిఫుల్ బార్డర్ అండి. కలర్ అయితే మంచి గ్రే కలర్ రావడం వల్ల శారీ లుక్ అయితే బాగుంది. ఇవన్నీ పార్టీ వేర్కి రీజనబుల్ ప్రైస్లో ఎక్సలెంట్ ఐటమ్ అనేది ఈ రోజు వీడియోలో మనం చూసాము. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.